Forty five M C F T.
మరి ఎక్సెస్ వస్తే మనకి స్పిల్ వేయడానికి
అవును సార్. Thirteen thousand cusecs.
ఇప్పుడు ఏంటి మరి అందులో రిజర్వాయర్లో అలా శాండ్తో పేరేంటి?
కొద్దిగా ఎక్స్ట్రా అది మైనింగ్ జరిగింది సార్. అది
అవునమ్మా, ఇప్పుడు అట్లాగా ఇప్పుడు ఇప్పుడు రూట్మెంట్ కూడా ఇప్పుడే స్టార్ట్ చేశారు.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఇది మొత్తం కంప్లీట్ రావాలి.
అవును సార్. మనం త్రీ మంత్స్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం సార్. నవంబర్ కల్లా కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు బంద్ చేశారు కదా, ఇప్పుడు స్పిల్ ఇక్కడ దాకా వస్తుంది కదా, ఆ ట్రాక్టర్ నుంచి మళ్ళీ ఇప్పుడు కెనాల్ దాకా కూడా మరి బండి రావాలి కదా.
అవును సార్. ప్రొడక్షన్ వరకు వస్తుంది సార్. లెఫ్ట్ సైడ్ వస్తుంది సార్, రైట్ సైడ్ ప్రొడక్షన్.
వచ్చి క్లోజ్.
అవును సార్.
ఇప్పుడు మీకు further completion of work ఎంత కావాలి?
Sir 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 కం సార్ కంప్లీట్ ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ సార్ కాంక్రీట్ వర్క్ ఉన్నది మనకి. ఇప్పుడు రెండు వేల మూడు వందలు అయిపోయింది. ఇంకో నాలుగు వేల కిలోమీటర్లు చేయాలి మనం. సో అవును సార్, దానికి అక్టోబర్ నవంబర్లో ప్రోగ్రామ్ పెట్టుకున్నాం సార్.
చేయాలి.
బ్యాచింగ్ బ్యాచింగ్ బ్యాట్ కూడా పెట్టుకున్నారు, కంప్లీట్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు దీన్ని కంప్లీట్ చేస్తారు, ఓకే.
సార్ సార్ ఇది రివర్ సార్, ఇది అక్రాస్ రివర్, బాగా రివర్ అది ఉంది.
దీనికి వాటర్ సోర్స్
సెల్ఫ్ క్యాచ్మెంట్ ఉంది, మన ఫీడింగ్ కూడా ఉంది సార్.
రివరే. సెల్ఫ్ క్యాచ్మెంట్ ఎప్పటి నుంచి వస్తుంది దీనికి?
దీనిపైన చెరువులు ఉన్నాయా?
సెల్ఫ్ క్యాచ్మెంట్ మనకి జూన్ జూలైకి వచ్చేస్తారు సార్.
రెయిన్ జూన్ జూలై మరి ఇప్పుడు.
రాయలసీమని ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఆలోచనలో భాగంగా సాగునీరు, త్రాగునీరు అందించేటువంటి అటు తెలుగు గంగ కానీ, గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ ఎన్నో ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ యొక్క రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పురోగమనం మాట అటుంచి తిరోగమనంలో వెనక్కి ఇరవై సంవత్సరాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే ఏదైతే మన హంద్రీ నివా ప్రాజెక్టుని ఏదైతే నిన్నటి నుంచి మేము పరిశీలిస్తూ ఉన్నామో ఇదే ఒక ఉదాహరణ. ఏదైతే ఆ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యంతో పంపులతో సహా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా నీరు తీసుకురావడానికి ఏర్పాట్లు చేసి ఉన్నా కూడా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఆ నీటిని కూడా ఉపయోగించుకోలేక ఆ యొక్క కాలువ విస్తీర్ణం కూడా పెంచలేనిటువంటి స్థితిలో ఈవేళ పంపులు అన్నీ కూడా సమర్థవంతంగా ఉన్నా కూడా వినియోగించుకోలేక ఈరోజు పద్దెనిమిది వందలు క్యూసెక్కులు కూడా తీసుకురాలేనిటువంటి స్థితిలో ఈవేళ ఏదైతే హంద్రీ నివా మెయిన్ కెనాల్ నుంచి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే వస్తుందో ఇప్పుడే మనం పరిశీలించాం. ఒక చుక్క నీరు ఇప్పుడే ఆల్రెడీ సెప్టెంబర్ నెల అయిపోతుంది, అక్టోబర్ నెల వస్తుంది. పుంగనూరు బ్రాంచీలో ఒక్క చుక్క నీరు లేదు అని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి పాపం. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేసినటువంటి తప్పులకి ఈరోజు ఒక శాపంగా మన మీద మారినటువంటి పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యం ఏదైతే పెంచారో వాటిని సమర్థవంతంగా గత ఐదు సంవత్సరాల్లో ఉపయోగించుకునే ఆ యొక్క కెనాల్ విస్తీర్ణ కనుక పెంచినట్లయితే ఈరోజు పుంగనూరు బ్రాంచ్ కెనాల్లో నీరు పారుతూ ఉండేటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి తప్పిదాల వల్ల ఏదైతే రాయలసీమ నష్టపోతూ ఉందో అందులో ప్రత్యేకించి హంద్రీనీవా ఏదైతే వెనకబడిపోయిందో దాన్ని మళ్ళీ పరిశీలన చేసి ఒక సమర్థవంతంగా మళ్ళీ సీజన్ కూడా నష్టపోకుండా వెను వెంటనే మరి ఆ చర్యలు తీసుకోవాలని ఒక ప్రణాళికబద్ధంగా పూర్తి చేయాలనేటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మరి గత రెండు రోజుల నుంచి కూడా ఈ యొక్క హంద్రీనీవా కాలువ మీద మరి ఎప్పటికప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీ అక్కడ ఉండేటువంటి శాసనసభ్యులతోటి ప్రజాప్రతినిధులతోటి మానిటరింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. మరి ఈరోజు కూడా మదనపల్లి నియోజకవర్గం వచ్చినప్పుడు మరి ఏదైతే బాషా గారు శాసనసభ్యులు కానీ, మరి అదేవిధంగా మా తెలుగు యువత నాయకులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా చెప్పడం జరుగుతుంది. అందులో పర్టికులర్గా ఇప్పుడే మనం చూస్తున్నాం ఏదైతే మరి చిప్లి ఏదైతే రిజర్వాయర్, మరి ఏదైతే ఇక్కడ ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే పర్టికులర్గా ఈ యొక్క వాటర్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఏదైతే మదనపల్లికి సంబంధించి రెండు ఎస్ఎస్ ట్యాంకుల్ని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వీటిని నిర్మాణాన్ని ప్రారంభించి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఏదైతే ఈ చిప్లి కానీ గుంటువారిపల్లి కానీ రెండు ఎస్ఎస్ ట్యాంకుల్ని కూడా తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు పూర్తి చేస్తే, ఈ జగన్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మిగిలినటువంటి ఐదు పది శాతం కూడా పూర్తి చేయలేదు అని అంటే రాయలసీమ ప్రజల త్రాగునీరు తీర్చడంలో ఎంత నిర్లక్ష్యంగా ఉంది, ఎంత నిర్లిప్తత ఉంది, రాయలసీమకు ఎంత ద్రోహం చేస్తుంది అనే దానికి ఇప్పుడు మనం నించున్నటువంటి మాట్లాడుతున్నటువంటి ఈ చిప్లి ఎస్ఎస్ ట్యాంక్ రిజర్వాయరే ఒక ఉదాహరణ. ఓకే, వీళ్ళు పనులు ఐదు శాతం పది శాతం ఆ మిగిలిన బ్యాలెన్స్ పనులు పూర్తి చేయలేకపోతే చేయలేకపోయారు. మళ్ళీ దీన్ని కూడా విధ్వంసం. ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఏం చేశారా అని అంటే ఇప్పుడే మనం చూస్తున్నాం ఎక్కడికక్కడ విచ్చలవిడిగా ఏదైతే ఈ యొక్క చిప్లికి సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క రిజర్వాయర్లు చూస్తే ఇష్టానుసారంగా ఇసుకను మాత్రం దోపిడీ చేసేసారు. ఏదైతే ఇక్కడే బెంగళూరు అతి దగ్గరగా ఉండడం, బెంగళూరులో ఇసుక బాగా అధిక ధర దాని ఉండడంతో ఏదైతే ఈ యొక్క చిప్లి రిజర్వాయర్ని ఐదు పది శాతం పూర్తి చేయలేదు, కానీ ఇష్టానుసారంగా ఇప్పుడే మనం చూసాం ఎంత అగాధాల మాదిరిగా ఇసుకను లూటీ చేసేశారు. దీనివల్ల మళ్ళీ రేపు భవిష్యత్తులో మరి కొద్దిపాటి రిజర్వాయర్లు వర్షం నింపుకున్న ఆ అనీవెన్గా ఉండడంతో ప్రాణాలకు ఎవరైనా ప్రమాదం ఏర్పడుతుంది, గోతులకి గొప్పులకి డిఫరెన్స్ తెలియక. రెండవది ఏదైతే అంత లోతుగా విచ్చలవిడిగా ఇసుక లూటీ చేసేయడంతో మనం రేపు రిజర్వాయర్లో నింపేటువంటి నీరు కూడా మళ్ళీ భూగర్భంలోకి లోపలికి వెళ్ళిపోయేటువంటి.